బాలల పరిరక్షణ విభాగం మిషన్ వాత్సల్య పథకం.
కొంచెం దగ్గర దగ్గర కూర్చో, జరగండి. కొంచెం దగ్గర కూర్చో, ఇంత గ్యాప్ అవసరం లేదు.
ఇంకోటి ఏముంది? 112. ఈ రెండిట్లలో ఇవి రెండు కూడా పిల్లలకు సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్లు. ఇక్కడ ఉందా మీకు ఇచ్చిన దాంట్లో ఫస్ట్ ఏముంది?
చాలు, తక్కువ. ఎలా కాదు.
చైల్డ్ హెల్ప్ లైన్ ఇది 1098. అంటే పిల్లలకి ఏమైనా సమస్యలు ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు.
ఒక్క మనిషి ఎక్కువ
ఇది మీ టెక్స్ట్ బుక్ వెనక సైడ్ కూడా ఉంటుంది, ఎవరైనా చూసిరా? ఉందా? సేమ్ ఇదే సింబల్ ఉందా? ఇది పిల్లలకు సంబంధించిన నెంబర్. పెద్దవాళ్ళకి ఎట్లా సమస్యలు ఉంటే వాళ్ళు ఎక్కడికి ఫోన్ చేస్తారు? ఏమైనా గొడవలు అయితే పోలీస్కి. పోలీస్ నెంబర్ ఏంటిది? 100. ఏదైనా హెల్త్ మంచిగా లేకపోతే ఎవరికి ఫోన్ చేస్తారు? అంబులెన్స్కి చేస్తారు. అది నెంబర్ ఏంటిది? 108. అట్లనే పిల్లలకి ఏమైనా సమస్యలు వస్తే 1098 అనే నెంబర్కి కాల్ చేయొచ్చు. మరి పిల్లలకి ఏముంటాయి సమస్యలు? పిల్లలకి ఏమైనా సమస్యలు ఉంటాయా? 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 అసలు సమస్యలు ఉంటాయా? ఉంటాయా? మనకేముంటాయి సమస్యలు? ఏముంటాయా? ఉంటాయి. ఎలాంటి సమస్యలు ఉంటాయి అంటే కొంతమందికి వాళ్ళ అమ్మనో నాన్ననో ఎవరో ఒకరు చనిపోతారు, కొందరికి ఇద్దరు చనిపోతారు. ఇప్పుడు మనకి ఇద్దరు అమ్మ నాన్న వాళ్ళకి సమస్యలు ఉంటాయి, మన పేరెంట్స్ అన్నీ చూసుకుంటారు. కానీ సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళకి, ఇప్పుడు వాళ్ళ నాన్న చనిపోయింది అనుకోండి, వాళ్ళకి సమస్యలు ఉంటాయా ఉండయా? వాళ్ళకి ఇంట్లో పని చేయడానికి అంటే ఆదాయం ఎక్కువ ఉండదు, వాళ్ళు చదువుకోవడానికి కష్టం అవుతుంది. అలాంటి పిల్లలు ఉంటే మన ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే ఏమవుతుందంటే ఇద్దరు పేరెంట్స్ చనిపోయినా ఒకరు చనిపోయినా కానీ వాళ్ళకి మిషన్ వాత్సల్య స్కీమ్ అని మనం ఇందాక చదివినాం కదా, ఈ స్కీమ్ కింద అట్లాంటి పిల్లలకి స్పాన్సర్షిప్ వస్తుంది అన్నట్టు నెలకు 4000 రూపాయలు. అలాంటి పిల్లలు ఎవరన్నా ఉంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి చెప్పొచ్చు. ఇద్దరు పేరెంట్స్ చనిపోతే వాళ్ళకు నెలకు 4000 వస్తుంది అందరికి. అదే సింగిల్ పేరెంట్ అయితే మేము మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేస్తాం వాళ్ళని. అంటే ఏమన్నా పొలాలు ఉండి సొంత ఇల్లు ఉండి మంచిగానే ఆదాయం ఉంది, వాళ్ళు బ్రతికే స్థితిలో ఉన్నారు అంటే రాదు. అదే సొంత పొలాలు ఏం లేవు, వాళ్ళ అమ్మ ఏం పని చేయలేకపోతుంది, వాళ్ళకి ఆదాయం ఏం లేదు, వాళ్ళు బ్రతకడానికి కష్టం ఉన్నది అంటే అలాంటి పిల్లలకైతే ఇస్తాం. మిషన్ వాత్సల్య పథకం అని ఉంటుంది. దానికి మీరు అంటే మీరే కాదు, మీ ఇంటి దగ్గర ఎవరైనా తెలిసిన పిల్లలకు అమ్మనో నాన్ననో చనిపోయినా, మీ చుట్టాలలో ఎవరైనా చనిపోయి వాళ్ళకి పిల్లలు ఉన్నా, పిల్లలు అంటే 18 సంవత్సరాల లోపు వరకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. అలాంటి పిల్లలు ఉంటే మీరు కాల్ చేసి చెప్పచ్చు. అదేవిధంగా ఇప్పుడు మీకు ఇక్కడ స్కూల్ దూరం ఉన్నది, లేకపోతే ఇంకా మీరు ఈ పై చదువులు ఇంకెక్కడికైనా చదువుకోవాలనుకుంటున్నారు, ఎక్కడైనా హాస్టల్లో సీటు కావాలంటే కేజీబీవీలలో కానీ గురుకులాలలో ఎంజేపీలలో ఎక్కడైనా సీటు కావాలన్నా ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మేము హాస్టల్లో సీట్లు ఇప్పిస్తాం. గురుకుల సీట్లు కూడా కలెక్టర్ సార్ డైరెక్ట్ ఇస్తాడు.
ఇప్పుడు ఇక్కడ మామూలుగా అయితే ఎట్లా మనం అప్లికేషన్ చేసుకోవాలి, ఎగ్జామ్ రాయాలి, దాని రిజల్ట్ వచ్చినాక మనం ఎలిజిబుల్ అయితే గురుకుల సీట్ వస్తుంది. తెలుసా ఆ ప్రాసెస్? కానీ ఎవరైనా ఇట్లా నిరుపేద కుటుంబానికి చెందిన పిల్లలు సీటు కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మేము కలెక్టర్ గారికి తెలియజేస్తాం. సార్ వాళ్ళకి గురుకులాలలో కేజీబీవీలలో సీట్లు ఇప్పిస్తారు. మీ ఇంటి దగ్గర ఎవరు అలాంటి పిల్లలు ఉన్నా కూడా మీరు చెప్పచ్చు. అదేవిధంగా మేము ఇంకా దేని దేని మీద పనిచేస్తామంటే 18 సంవత్సరాల పిల్లలకు ఎవరైనా పెళ్ళిళ్ళు చేసినా కూడా మేము వెళ్ళి ఆ పెళ్ళిళ్ళు ఆపేస్తాం.